ముక్తి అంటే ఏంటి? విముక్తి. విముక్తి దేని నుంచి? ఈ మూడు శరీరాల నుంచి విముక్తి. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము. ఈ మూడు శరీరాల నుంచి విముక్తి ఎలా లభిస్తుంది? కారణ శరీరం నుంచి విముక్తి లభిస్తే సూక్ష్మ శరీరం నుంచి, స్థూల శరీరం నుంచి కూడా విముక్తి లభిస్తుంది. కారణ శరీరం అంటే ఏంటి? ఆత్మ లోపల పరమాత్మ ఉంది. ఆత్మ వెలపల సంస్కారాలు ఉన్నాయి. సంస్కారాలతో కూడిన కారణ శరీరం ఉంది. సంస్కారాలు రెండు రకాలు: వాసన రూప సంస్కారాలు, ధర్మాధర్మ సంస్కారాలు. వాసన రూప సంస్కారాలు పైన ధర్మాధర్మ సంస్కారాలు ఉంటాయి. ధర్మాధర్మ సంస్కారాలు సత్వకణంలో ఉంటాయి. ఈ సత్వకణాన్ని అంటే వాసన రూప ధర్మరూప సంస్కారాలతో కూడిన సత్వకణాన్ని కారణ శరీరం అంటారు. ఇది ఆత్మను చుట్టి ఉంటుంది, ఆత్మకు బయట ఉంటుంది. ఆత్మ లోపల కేవలం పరమాత్మ మాత్రమే ఉంటుంది. ఆ పరమాత్మను పొందడం కోసము వీటి నుంచి విముక్తి పొందాలి మనం. ఇవి మన పైన సంబంధం కలిగి ఉన్నాయి. ఇవి ఉన్నప్పుడు లోపల ఉన్న ఆత్మానందము, పరమాత్మ లభించడు. ఈ కారణ శరీరం నుంచి విముక్తి పొందినప్పుడు సూక్ష్మ శరీరము, స్థూల శరీరము ఇక మనకు కలిసి ఉండవు. అంటే మన నుంచి బంధం విడిపోతుంది వాటికి. ఈ సంస్కారాలు ఉన్నన్ని రోజులు వీటితో మనకు బంధం ఉంటుంది. ఈ సంస్కారాలకు అనుకూలమైన స్థూల శరీరం లభిస్తుంది. ఆ స్థూల శరీరము మరణిస్తుంది. బంధము నుంచి దూరం అవుతుంది, కానీ మళ్ళీ లభిస్తుంది. తాత్కాలికంగా దూరం అవుతుంది, ఇంకో జన్మ లభిస్తుంది, ఇంకో శరీరంలోకి ప్రవేశిస్తుంది ఆత్మ. అలా కాకుండా మళ్ళీ జన్మ లభించకుండా, అంటే జన్మరాహిత్యం లభిస్తే స్థూల శరీరం నుంచి బంధ విముక్తి అయినట్టు. మరణం బంధ విముక్తి కాదు, మోక్షం బంధ విముక్తి. కనుక మళ్ళీ మనకు జన్మ లభించొద్దంటే లోపలున్న సంస్కారాలు క్షీణించాలి. మనలో ఈ పాపపుణ్య సంస్కారాలు పూర్తిగా క్షీణించిపోతే మళ్ళీ భోగము అనుభవించడం కోసము జన్మ రాదు.
అంటే సంస్కారాలు ఉన్నన్ని రోజులు భోగం అనుభవించాలి. భోగం అనుభవిస్తేనే సంస్కారాలు క్షీణిస్తాయి. భోగం అనుభవించాలంటే శరీరాన్ని ధరించాలి. కనుక శరీరం రావద్దంటే మన పాపపుణ్య సంస్కారాలను మనము నశింపజేయాలి. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే వాసన రూప సంస్కారాలు క్షీణిస్తే ధర్మధర్మ సంస్కారాలు క్షీణిస్తాయి. వాసన రూప సంస్కారాలు ఏంటివి? రాగద్వేషాలు. రాగద్వేషాలను పూర్తిగా క్షీణింపజేస్తే ఇంకా ధర్మాధర్మ సంస్కారాలు కూడా క్షీణిస్తాయి. ధర్మాధర్మ సంస్కారాలు క్షీణిస్తే కారణ శరీరము నుంచి ఆత్మ వేరవుతుంది. ఈ కారణ శరీరంతో సంబంధం ఉన్న సూక్ష్మ శరీరము, స్థూల శరీరం కూడా ఆత్మ నుంచి వేరవుతాయి. ఆత్మ నుంచి ఇవి వేరవుతే ఇక ఆత్మకు అంతర్దర్శనం కలుగుతుంది. అదే పరమాత్మ దర్శనం. అంటే ఆత్మ అంతర్ముఖమైపోయి పరమాత్మ యొక్క ఆనందాన్ని, పరమానందాన్ని, మోక్షానందాన్ని పొందుతుంది. దీన్నే ముక్తి అంటారు.